ఎవరన్నా ఫోన్ చేసి పలానా అవసరం అనగానే మనం కుక్కలాగా పరిగెత్తుకొని వెళ్తాం. కానీ మనకిప్పుడు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మనకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, మనకేదైనా ఆపద వచ్చినప్పుడు ఒక్కడు కూడా రాడు. మనం అందరికీ ఉపయోగపడాలి, లేకపోతే ఫీల్ అయిపోతారు. కానీ మనకి ఎవ్వడు ఉపయోగపడ్డు. మనం కండోమ్ లాంటి వాళ్ళం. ఎవరు మనం? కండోమ్ లాంటి వాళ్ళం. Use and throw. Condom Nirodhi ఎలా వాడతాం, పడేస్తాం. కానీ మనం అంతకంటే దారుణం. ఎందుకంటే మనం ఇతరులు వాడుకోవటానికే మనం పుట్టాం. మన పనులకు ఎవడు ఉపయోగపడ్డు. నువ్వు ఇల్లు మారాలా, ఎవడు ఉపయోగపడ్డు. నీకేదైనా ఒంట్లో బాగోలేదా, నిన్ను ఎవడు పలకరించడు, నీ దగ్గరికి ఎవడు వచ్చి ఒక అరటికాయ కూడా ఇయ్యడు. నీకు ఇంట్లో బియ్యం లేవా, ఎవడు నీ వైపు చూడ్డు. అప్పులోడు వచ్చి నీ కాలర్ పట్టుకున్నాడా, నీకు సపోర్ట్గా ఎవడు రాడు. కానీ నువ్వు పరిగెత్తుకుంటూ పోతావు. నువ్వు మీన్స్ నేను, నాలాంటి ఎదవలు ఉన్నారు కదా వాళ్ళు. వేరే వాడు ఇల్లు మారుతున్నాడంటే మనం పరిగెడతాం, వేరే వాడికి ఫైటింగ్లు అంటే మనం పరిగెడతాం, వేరే వాడి ఇంట్లో ఏదన్నా ఇబ్బంది ఉంది, భార్యాభర్తలు కొట్టుకొని చేస్తున్నారంటే మనం వెళ్ళి సెటిల్మెంట్లు చేస్తాం, వేరే వాడికి అప్పు కావాలంటే వాడిని వీడిని అడిగి అదేదో మన ఇంట్లో సమస్యలాగా వాడికి వడ్డీకి చేబదులు ఇప్పిస్తాం. కానీ మనకు ఒక రూపాయి ఇప్పించేవాడు ఇచ్చేవాడు ఎవడు ఉండడు బొచ్చుగాడు. ఎందుకంటే ఇతరుల చేత వాడబడటం మన జన్మ హక్కు. చెప్పాను కదా, నిరోధం ఉంటుంది కదా, దానికంటే హీనమైనటువంటి వాళ్ళం. మన ఇంట్లో వాళ్ళు చెప్తూనే ఉంటారు, అరే వాళ్ళు నిన్ను బాగా వాడుకు దొబ్బుతున్నారా, వాళ్ళ పనులకు నిన్ను బాగా ఉపయోగించుకుంటున్నారు, మనకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆపద వచ్చినప్పుడు మనకెవ్వరూ సహాయం చేసే వాళ్ళు లేరు, వాళ్ళతో మనకు ఫ్రెండ్షిప్ ఎందుకు, వాళ్ళతో మనకి ఆ చనువు ఎందుకు, ఆ ర్యాపో ఎందుకు, వదిలిపారు దొబ్బు అని చెప్పి ఇంట్లో అమ్మ, అక్క, చెల్లి, ఆలి అంటే భార్య చెప్తూ ఉంటారు. కానీ మనం అబ్బో శ్రీమంతుడి సినిమాలో మనం మహేష్ బాబు కంటే తోపులం తురుములం అనమాట. ఇంట్లో భార్యకి ఏమైనా పట్టించుకోం, ఇంట్లో తల్లి ఎలా ఉన్నా పట్టించుకోం, కట్టుకున్నోడు ఎలా అయిపోయినా పట్టించుకోం, కన్న బిడ్డ వాడు పోని సంకనాకి బయట వాళ్ళ ముందు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి దాన కర్ణులం, విశాల హృదయం అన్నమాట. బొచ్చు కడుపులో మండిపోతూ ఉంటది. మనకెవ్వడు ఉపయోగపడ్డు, మన తిప్పలు మనం పడాల్సిందే, మన బాధలు మనం పడాల్సిందే, మన కష్టాలు మనం పడాల్సిందే. మనకెవరు ఉపయోగపడరు, కానీ మనం అందరికీ ఉపయోగపడుతూ ఉంటాం నిరోధి ప్యాకెట్ లాగా. నిరోధి ఎలా వాడిన తర్వాత పక్కన పడేస్తారు, అలా అంతకంటే హీనంగా మనల్ని పక్కన పడేస్తారు. కానీ మన బ్రతుక్కి సిగ్గుండదు. ఛీ, వీళ్ళతో మనకెందుకు అనుకుంటాం. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయగానే పరిగెడతాం, మళ్ళీ వాళ్ళకి అన్ని సేవలు చేసి పెడుతూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మనం పెద్ద పాలేరని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, మనం ఏదో తెగ పొడి చేస్తున్నాం అని చెప్పి మనం ఫీల్ అవుతూ ఉంటాం. మన బ్రతుక్కి సిగ్గు రాదు. మానేయాలి, అర్జెంటుగా మాని పారదొబ్బాలి. మనకు ఉపయోగపడని వాడికి మనం ఉపయోగపడాల్సిన అవసరం లేదు. మనకు విలువ ఇవ్వని వాడి చేత మనం విలువ తీసుకోవాలనుకోవటం లుచ్చా పని. అర్థమవుతుందా? అది మ్యాటర్.